నమస్కారం. ఈరోజు మనం ఆ, జూన్ పద్దెనిమిదో తేదీ గురించి మాట్లాడుకుందాం. ఒకే ఒక్కరోజు, కాని చరిత్రలో ఎంత వైవిధ్యం!
అవును, నిజమే. మన దగ్గరున్న సమాచారం బట్టి చూస్తే ఈ రోజున జరిగిన సంఘటనలు ఉమ్, కొన్ని ప్రపంచ గతిని మార్చాయి కూడా.
ఖచ్చితంగా. మనం ఈ రోజున జరిగిన కొన్ని ముఖ్యమైన చారిత్రక సంఘటనలు, అంటే ప్రసిద్ధ జనన మరణాలు, కొన్ని ప్రత్యేక దినోత్సవాలు, వీటన్నిటిని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
మంచి ఆలోచన. ఉదాహరణకి ఆ పద్దెనిమిది వందల పదిహేనులో వాటర్లూ యుద్ధం, నెపోలియన్ ఓటమి ఎంత పెద్ద సంఘటన!
అవును, అదే రోజు, కాని చాలా ఏళ్ల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో సాలీ రైడ్ అంతరిక్షంలోకి వెళ్లారు. మొదటి అమెరికన్ మహిళ.
ఎంత తేడా కదా! ఒకవైపు యుద్ధం, ఓటమి, మరోవైపు మానవ విజయం.
సరిగ్గా. ఇంకా పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే అదే జూన్ పద్దెనిమిదిన కపిల్ దేవ్ ఆ అద్భుతమైన ఇన్నింగ్స్ వంద డెబ్బై ఐదు not out.
అవునవును, జింబాబ్వే మీద. అది కూడా చరిత్ర సృష్టించిన రోజే. చూడండి, ఒకే తేదీ ఎంతమందికి ఎన్ని రకాలుగా గుర్తుండిపోతుందో.
సరే, మొదట ఆ వాటర్లూ యుద్ధం దగ్గరికే వద్దాం. పద్దెనిమిది వందల పదిహేను. ఆ ఓటమి ప్రభావం ఎంత దూరం వెళ్ళిందంటారు?
అబ్బా, చాలా దూరం. నెపోలియన్ శకం ముగియడంతో యూరప్లో ఆ రాజకీయ సమతుల్యత పూర్తిగా మారిపోయింది. చూడండి, దేశాల సరిహద్దులు, ప్రభుత్వాలు అన్నీ ప్రభావితమయ్యాయి.
అంటే ఒక శకము ముగింపు అన్నమాట.
అంతేకదా. అయితే ఇదే జూన్ పద్దెనిమిదిన అంతకంటే చాలా ముందు, అంటే ఆరు వందల పద్దెనిమిదిలో చైనాలో ఏం జరిగిందో తెలుసా?
ఆ చైనాలోనా? చెప్పండి.
శక్తివంతమైన టాంగ్ వంశం స్థాపించబడింది. ఇది చైనా చరిత్రలో ఒక స్వర్ణయుగానికి నాంది పలికింది.
భలే! అంటే ఒకే తేదీలా వేర్వేరు కాలాల్లో, వేర్వేరు ఖండాల్లో ఇంత పెద్ద రాజకీయ మార్పులు జరిగాయన్నమాట.
అవును, చరిత్ర ఎంత విచిత్రమైనదో కదా!
సరే, రాజకీయాల నుంచి కొంచెం పక్కకొస్తే విజ్ఞాన శాస్త్రంలో కూడా జూన్ పద్దెనిమిదికి ప్రాముఖ్యత ఉంది కదా? డార్విన్ విషయం?
ఆ అవును, పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిది చార్ల్స్ డార్విన్కి ఆల్ఫ్రెడ్ రస్సల్ వాలెస్ నుంచి ఒక ఉత్తరమొచ్చింది.
ఆ ఉత్తరంలో ఏముంది?
వాలెస్ కూడా డార్విన్ లాగే జీవపరిణామ సిద్ధాంతం మీద స్వతంత్రంగా ఆలోచనలు అభివృద్ధి చేశాడు. దాదాపు అవే ఆలోచనలు.
అదా సంగతి. అంటే డార్విన్కి ఒక రకంగా పోటీ వచ్చినట్టేనా?
మరి ఆ ఉత్తరం చూశాకే డార్విన్ తన ఆరిజిన్ ఆఫ్ స్పీషీస్ను త్వరగా ప్రచురించాలని నిర్ణయించుకున్నాడు. లేకపోతే బహుశా ఆ సిద్ధాంతం మన ముందుకు రావడానికి ఇంకా ఆలస్యమయ్యేదేమో.
అంటే ఆ ఉత్తరం ఒక ఉత్ప్రేరకంలా పనిచేసిందన్నమాట. శాస్త్రీయ ఆలోచనల ప్రవాహాన్ని వేగవంతం చేసింది.
ఖచ్చితంగా.
మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై మూడుకొస్తే శాలీ రైడ్ గురించి అనుకున్నాం.
కపిల్ దేవ్ ఇన్నింగ్స్ గురించి కూడా. ఆ రోజు భారత క్రికెట్కి ఎంత ముఖ్యమైనదో.
నిజమే, అది కేవలం ఒక సెంచరీ కాదు, అది వరల్డ్ కప్ గెలవగలమనే నమ్మకాన్నిచ్చిన ఇన్నింగ్స్. చెప్పాలంటే ఒక టానిక్ లాంటిది. ఆ స్ఫూర్తి వేరు.
అవునవును. అలాగే ఇదే రోజు ఇంకా కొన్ని ఆసక్తికరమైన విషయాలున్నాయి. పంతొమ్మిది వందల ఇరవై మూడులో అమెరికాలో చక్ర టాక్సీలు మొదలయ్యాయి.
అవును, అదో చిన్న మార్పైనా పట్టణ రవాణాలో ఒక మైలురాయది.
ఇక వ్యక్తుల విషయానికొస్తే, ఇదే రోజు కొందరు ప్రముఖులు మనకు దూరమయ్యారు, కొందరు జన్మించారు.
అవును, రష్యన్ రచయిత మాక్సిమ్ గోర్కీ ఆమ్, పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఇదే రోజు మరణించారు. ఆయన రచనలు ఎంత ప్రభావవంతమైనవో.
అలాగే మన తెలుగు సాహిత్యంలో కూడా వేదము వెంకటరాయశాస్త్రి గారు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, కండవల్లి లక్ష్మీరంజనం గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఇద్దరూ మహానుభావులు ఇదే రోజు స్వర్గస్థులయ్యారు.
నిజమే, వాళ్ళు తెలుగు భాషా సాహిత్యాలకు చేసిన సేవ మరువలేనిది. మరోవైపు నటుడు అరవింద్ స్వామి పుట్టింది కూడా ఇదే రోజు, పంతొమ్మిది వందల డెబ్భైలో.
చూడండి, ఒకే రోజు సాహిత్యం, కళలు, క్రీడలు, శాస్త్రం, రాజకీయం, ఎన్ని రంగాలు!
ఇంతేకాదండోయ్, జూన్ పద్దెనిమిదిన Autistic Pride Day, International Picnic Day కూడా జరుపుకుంటారు.
అదా, అంటే సీరియస్ చారిత్రక సంఘటనల మధ్య కొంచెం ఆహ్లాదకరమైన విషయాలు కూడా అన్నమాట.
అవును.
మొత్తానికి వాటర్లూ నుంచి శాలీరైడ్ వరకు, ట్యాంగ్ వంశం నుంచి కపిల్ దేవ్ వరకు జూన్ పద్దెనిమిది ప్రయాణం అద్భుతం. ఇలా ఒక తేదీని లోతుగా చూడటం వల్ల కాలాలు, ప్రాంతాలు, మానవ ప్రయత్నాల మధ్య ఎంత సంబంధముందో అర్థమవుతుంది.
నిజమే, చరిత్ర అంటే కేవలం తేదీలు, గణాంకాలు కాదు కదా. అది నిరంతరం మారే కథలు, విజయాలు, అపజయాలు, మానవ అనుభవాల ప్రవాహం.
ముగించే ముందు శ్రోతల కోసం ఒక చిన్న ఆలోచన రేకెత్తించే ప్రశ్న వేద్దామా?
తప్పకుండా.
ఈరోజు మనం చర్చించుకున్న ఇన్ని సంఘటనల్లో, అది వాటర్లూ యుద్ధం కావచ్చు, డార్విన్ ఉత్తరం కావచ్చు, సాలీరైడ్ ప్రయాణం కావచ్చు, లేదా ట్యాంగ్ వంశ స్థాపన కావచ్చు, ఏ సంఘటన భవిష్యత్తుపై అత్యంత దీర్ఘకాలిక ప్రభావాన్ని, బహుశా మనం ఊహించని విధంగా చూపిందని అనిపిస్తుంది?
మంచి ప్రశ్న. దీని గురించి ఆలోచించాల్సిన విషయమే.